Hello viewers, welcome back to Lavanya randoms. Fabrics చూస్తున్నాం ఇవాళ. దసరాకి బతుకమ్మకి గ్రాండ్ లుక్ వచ్చేటువంటి ఎథ్నిక్ స్టైల్లో, బార్డర్ స్టైల్లో ఉన్నటువంటి Fabrics అనమాట ఇవి, ఫ్రమ్ స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్స్. ఇది సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్కి బ్యాక్ సైడ్ ఉంటుంది. సో ఎన్నో Fabrics ఉన్నాయి, అవి విడివిడిగా ఒక్కొక్క డిజైనర్ లుక్లో పెడుతూ ఉన్నాము, అవి కూడా చూడండి. బట్ ఈ వీడియో పర్టికులర్లీ ఎథ్నిక్ స్టైల్స్లో ఉన్నవి. లెహెంగాస్కి, హాఫ్ సారీస్కి, దేనికైనా కానీ మీరు దీన్ని ట్రై చేయొచ్చు. బొటిక్ వాళ్ళకైతే అద్భుతంగా అద్భుతంగా ఉన్నాయి కలెక్షన్స్ అన్ని. చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చింది ఏదైనా ఉంటే విజిట్ చేసి లేదా షాప్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి.
ఇవాళ లెహంగాకి Fabrics చూపిస్తా. Different different colours, different designs with different dupattas concept.
Okay.
ఇది చూడండి, ఇది డోలా సిల్క్ పైన మొత్తం వర్క్ బూటీ వచ్చేసి చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. Full fast moving item. Colours కూడా చాలా బాగున్నాయి దీంట్లో. మినిమం ఇప్పుడు ప్రెసెంట్ అయితే ten to eleven colours available ఉన్నాయి దీంట్లో మన దగ్గర.
ఓకే.
ఇంకా దీంట్లో టూ త్రీ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఇది చూడండి, ఇది వచ్చేసి ఏమిటంటే డబల్ బార్డర్ ఉంది మీకు. ఇది డోలా సిల్క్ పైన.
అవును,
ఇది చూడండి, బూటీస్ ఎంత దగ్గర దగ్గర ఉన్నాయి. మొత్తం రిచ్ బూటీస్ ఉంది, పెద్ద పెద్ద బూటీస్ ఉన్నాయి.
that పెద్ద బుటీస్
మళ్ళీ డబల్ బార్డర్, ఒకటి కంచి బార్డర్ ఉంది, ఒకటి మీకు మొత్తం వర్క్ బార్డర్ ఉంది.
వర్క్.
చాలా న్యూ కాన్సెప్ట్ ఉంది, చాలా మంచిగా నడుస్తుంది. ఇది ఏమిటంటే మీరు లెహంగా బ్లౌజ్కి ఇది ఫ్యాబ్రిక్ యూజ్ చేసి దీనికి కాంట్రాస్ట్ దుపట్టాస్ వేసుకోవచ్చు.
ఆహా,
చాలా మంచి మంచిగా దుపట్టాస్ ఉన్నాయి మన దగ్గర. ఇది చూడండి, ఇట్లా దుపట్టాస్ వేస్తే చాలా మంచిగా రిచ్ లుక్ వస్తుంది.
దుప్పటా ఇది కూడా స్పేస్ సిల్కే కదండి?
అవును, ఇది స్పేస్ సిల్క్ దుపట్టా. ఇట్లా దుపట్టాస్ మన దగ్గర space silk dupatta, georgette dupatta, silk dupattas అన్ని different different varieties of dupattas ఉన్నాయి. దుపట్టాస్లో ప్రైస్ రేంజ్ స్టార్టింగ్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంది, up to two thousand rupees వరకు దుపట్టాస్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
సో ఏవైతే మోస్ట్ లేటెస్ట్ ఉంటాయో అవన్నీ మనకి ఇక్కడ దొరికేస్తాయి.
అవన్నీ డిఫరెంట్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ సెట్ చేద్దాం దీనికి.
యా,
ఇది చూడండి, కలర్స్ చూడండి ఒకసారి దీంట్లో.
ఇప్పుడు మనకి కమింగ్ దసరా అండ్ బతుకమ్మ ఉంది. సో వాటికైతే మాత్రం perfect wedding season, చాలా గ్రాండ్గా ఉంటాయి.
Yes, wedding season and ఇది చూడండి, ఈ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. కొత్త కలర్స్ ఉన్నాయి, రెగ్యులర్గా కాకుండా మనకి కొత్త కలర్స్ ఉన్నాయి.
కొంచెం ప్యాస్టల్.
ఇది చూడండి, ఈ రెండు కలర్స్కి ఈ దుపట్టా సెట్ అవుతుంది మనకి.
అవును,
ఇది దీనికి కూడా వేసుకోవచ్చు, దీనికి కూడా వేసుకోవచ్చు, అది మన చాయిస్ కలర్స్ని. ఇట్లా దీంట్లో మన దగ్గర వేరే వేరే కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, దుపట్టాస్లో కూడా ఉన్నాయి, ఇలాంటి దాంట్లో కూడా ఉంది. ఇంకా ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి seven hundred and fifty rupees per meter ఉంది.
ఓకే.
దీంట్లో తక్కువలో కావాలంటే తక్కువది కూడా ఉంది, సిక్స్ హండ్రెడ్ రూపీస్ మీటర్ది కూడా ఉంటుంది ఇలాంటి దాంట్లోనే.
ఓ
బట్ ఇదైతే సెవెన్ ఫిఫ్టీ, కొంచెం హెవీ వర్క్ ఉంది కదా, వర్క్ని బట్టి క్వాలిటీ ఇదే ఉంటుంది.
అవును, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా బాగుంది.
యాక్చువల్లీ ఇది వర్క్ వర్క్ హెవీగా ఉంది కదా, ఈ బూటాస్ కూడా ఉన్నాయి, దగ్గర దగ్గర బూటాస్ ఉన్నాయి హెవీ.
ఆహా, వర్క్ మాత్రం మారుతుందా? ఓ
మీకు ఈ దీంట్లో కలర్స్ చూపించినాక కొన్ని వెరైటీస్ సిక్స్ హండ్రెడ్లో కూడా చూపిస్తా.
ఓకే, యా,
ఇప్పుడు చూడండి, ఇది ఎల్లో, ఎల్లోకి మనం ఇట్లా కాంట్రాస్ట్గా ఈ దుపట్టా వేస్తే, పింక్ దుపట్టా వేస్తే చాలా బాగుంటుంది చూడండి.
చాలా బాగుంది,
ఇది కూడా దుపట్టా. ఇది ఏమిటంటే సిల్క్లో దుపట్టా ఉంది, ఫుల్ పెద్ద దుపట్టాస్ ఇవి కూడా.
చాలా పెద్దగా ఉంది.
ఇవన్నీ మన దగ్గర dupattas hundred percent two and half meter dupattas ఉంటాయి.
ఆహా,
ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ దుపట్టా.
ఓకే.
ఇట్లా దుపట్టాస్లో కూడా వెరైటీస్, కలర్స్, డిజైన్స్ అన్నీ ఉంటాయి మన దగ్గర.
ఇది యాక్చువల్గా టూ సైడ్స్ బార్డర్ వచ్చింది. సో శారీకైనా యూస్ చేసుకోవచ్చు మనం ఈ ఫ్యాబ్రిక్ కదా,
ఇది అవును హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేసుకోవచ్చు, సారీస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది చూడండి,
టూ సైడ్స్ బార్డర్ ఉంది కాబట్టి. కింద డబుల్ బార్డర్ వచ్చింది అండ్ కంచిపట్టు స్టైల్లో బార్డర్ ఉంది.
అవును చాలా మంచిగా ఉంటుంది, చాలా రిచ్ లుక్ ఉంటుంది.
చాలా బాగుంటుంది
ఇది చూడండి, దీనికి గ్రీన్, ఇది టిష్యూ దుపట్టాస్.
గ్రీన్ కలర్లో. ఓకే, <laughs>
దుపట్టాస్ మాత్రం అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ సెట్ చేస్తున్నాను.
వెరైటీస్ చూపిస్తున్నారు అన్ని.
మనకి వెరైటీస్ చూపించాలని డిఫరెంట్ డిఫరెంట్ దుపట్టాస్ సెట్ చేస్తున్నాను. ఇంకా కలర్ కాంబినేషన్ కూడా చూడండి, ఈ దీంట్లో ఉన్న గ్రీనే ఇది.
అవును,
ఇట్లా మనం పేరప్ చేసుకోవచ్చు, చాలా మంచి రిచ్ లుక్ వస్తుంది. ఇట్లా టిష్యూ దుపట్టాస్ ఉన్నాయి, జార్జెట్, చినాన్, అన్ని దుపట్టాస్ ఉన్నాయి, కలంకారీ దుపట్టాస్ మన దగ్గర అన్ని వెరైటీస్ ఆఫ్ దుపట్టాస్ ఉంటాయి.
ఇది హల్దీస్కి పర్ఫెక్ట్ ఉంటుంది.
అవును, ఎల్లో ఇదైతే చాలా మంచిగా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. జనరల్గా ఏమిటి అంటే ఎల్లోకి పింక్ వేసుకుంటారు.
ఆహా,
పింకే కాకుండా మనం ఇట్లా రెడ్ కూడా వేసుకోవచ్చు. అట్లా కంపల్సరీ ఉండదు పింక్ వేసుకోవాలని.
yeah,
pink కావాలంటే పింక్ కూడా ఉంటుంది, బట్ ఇట్లా రెడ్ కూడా వేసుకోవచ్చు మనం. రెడ్ కూడా వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది.
and cream colour
yes, ఇదైతే అన్నిట్లో ఫాస్ట్ మూవింగ్ కలర్ ఉంటుంది.
fast moving. <laughs> So వీటికి ఇది క్రీమ్కి ఏ దుప్పటా వేసినా సెట్ అయిపోతుంది ట్రెడిషనల్గా.
ఏదైనా ఐటెంలో సెట్ అవుతుంది. ఇంకా ట్రెడిషనల్ కలర్ అంటారు వైట్ వైట్ అయితే.
అవును,
ఇది చూడండి, దీనికి మెరూన్ దుపట్టా వేసుకోవచ్చు, పింక్ దుపట్టా వేసుకోవచ్చు, రెడ్ వేసుకోవచ్చు.
రెడ్.
ఇది చూడండి,
వావ్. సో రియల్గా చూస్తున్నాను కదా లైవ్లో, సో కలెక్షన్స్ అన్ని అంత బాగున్నాయి అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తుంటే ఇది అసలు ఎంత బాగుందో.
ఇది చూడండి. ఇంకా దీంట్లో కూడా ఏమిటంటే లైట్ కలర్స్, డార్క్ కలర్స్, అన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
అండ్
లైట్ చార్ట్ కావాలంటే లైట్ చార్ట్ కూడా ఉంది, డార్క్ చార్ట్ కావాలంటే డార్క్ చార్ట్ కూడా ఉంది. ఇది చూడండి, దీనికి కూడా మనం పింక్ దుపట్టా యూస్ చేసుకోవచ్చు.
మంచి డార్క్ షేడ్లో
కాదు కొంచెం డిఫరెంట్గా వెళ్ళాలంటే స్కై బ్లూ దుపట్టా కూడా వేసుకోవచ్చు. స్కై బ్లూ కూడా దుపట్టా రిచ్ ఉంటుంది వేసుకుంటే. ఇది చూడండి వైన్, ఇది చూడండి వైన్,
ఇది వైన్, చాలా బాగుంది ఇది కూడా.
ఇది చూడండి దీంట్లో ఇంకొకటి.
దీనికి ఇది ఇంకొక ఫ్యాబ్రిక్ మళ్ళీ.
అవును, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ దుపట్టాస్ చూపిస్తున్నాం.
ఇదిగోండి.
ఎవరికైనా బొటీక్ ఉన్నా కూడా మనకి ఇక్కడ పిక్ చేసుకోవచ్చు అండి. డిఫరెంట్ కాంబినేషన్స్ అన్ని కొత్త లేటెస్ట్గా అనమాట.
అవును, చాలా వెరైటీస్ ఉంటాయి ఇలాంటి దాంట్లోనే మన దగ్గర. కలర్స్ కూడా ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది.
మరూన్.
మెరూన్.
మీరు స్క్రీన్ షాట్ పెట్టి దీంట్లో కలర్స్ అడిగినా కూడా ఫొటోస్ షేర్ చేస్తారు.
అవును, షేర్ చేస్తాం, పంపిస్తాం.
ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు all over the India.
ఇదిగోండి, ఇది చూడండి, టిష్యూలో కాకుండా గ్రీన్ దుపట్టా కావాలంటే ఇట్లా గ్రీన్ కూడా వేసుకోవచ్చు మనం. కాదు టిష్యూలోనే కావాలంటే టిష్యూ దుపట్టా అయితే ఉంది మన దగ్గర. ఇది చూడండి, ఇది గ్రీన్.
బ్రైట్ గ్రీన్లో మరూన్కి గ్రీన్ కాంబినేషన్.
అవును, మెరూన్కి గ్రీన్ కాంబినేషన్, మంచి కాంబినేషన్ ఉంటుంది. ఇది వచ్చేసి చినాన్ దుపట్టా, ఇది వచ్చేసి nine hundred and fifty rupees ఉంటుంది.
ఓకే,
ఇట్లా different different varieties of dupattas ఉంటాయి మన దగ్గర. మీకు ఎట్లా కావాలో చెప్తే అట్లా ఉంటుంది. కాదు మాకు డయబుల్ దుపట్టాస్ కావాలి, మేము డిఫరెంట్గా డై చేపించుకుంటామంటే ఆ ఆప్షన్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉంది.
yes. And lavender, so fast moving, one of the fast moving colour ఇప్పుడు
Lavender, ఎస్. దీనికి ఏమిటంటే లైట్ డార్క్ సెట్ చేస్తే చాలా బాగుంటుంది. జనరల్గా దీంట్లో ఉన్న పింక్ మనం వాడచ్చు, అట్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా వాడాలంటే ఇది చూడండి,
dark.
Light dark combination.
Yes,
ఇది చూడండి, అవును, light and dark combination, light violet dark violet dupattas ఇట్లా కూడా వేసుకోవచ్చు మనం.
ఎంత బాగుందో ఇది కూడా.
కలర్స్ చూడండి, దీంట్లో ఇంత మంచి కలర్స్ ఉన్నాయి, ఎక్కువ కూడా ఉన్నాయి.
చాలా ఉన్నాయి,
ఇంకా మంచి రిచ్ కాంబినేషన్, రిచ్ కలర్స్ కూడా ఉన్నాయి,
ట్రెడిషనల్ కలర్స్ ఉన్నాయి. అండ్ ఇంకొక సైడ్ ఇప్పుడు trending కలర్స్లో
pastel colours, Trending colours కూడా ఉన్నాయి. ఇది చూడండి, ఆరెంజ్ చాలా రేర్గా వస్తాయి ఇలాంటి కలర్స్. ఆరెంజ్ ఉంది. ఇది చూడండి, వైన్లోనే ఇంకొకటి షేడ్.
ఇందాక చూసిన వైన్ వేరు, ఈ వైన్ కలర్ వేరు అయితే.
ఈ వైన్ వేరు, ఇది యాక్చువల్లీ మెజెంటా.
ఓకే, ఆహా,
ఇది చూడండి,
yeah. And green, green dupattas చూసాము, ఇప్పుడు గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్ ఇది.
green. అవును,
లెహెంగా బ్లౌజ్ కనుక సెట్ చేసుకునే పని అయితే సెల్ఫ్ తీసుకుంటే అండ్ దుప్పటా కాంట్రాస్ట్ తీసుకుంటే లుక్ బాగుంటుంది.
సెల్ఫ్ తీసుకుంటేనే బాగుంటుంది. ఏమవుతుంది, జస్ట్ ఇన్ కేస్ మనం ఇది లెహంగా తీసుకొని ఇలా బ్లౌజ్ దోలాడినాం అనుకోండి సెల్ఫ్లో, ఎగ్జాక్ట్ కలర్ దొరకదు. దొరకకపోతే అంత మంచిగా సెట్ కాదు.
అవును
అందుకోసం మేమేం సజెస్ట్ చేస్తామంటే సెల్ఫ్ బ్లౌజ్ పోతున్నారంటే ఇదే తీసుకోవాలి. Just in case contrast blouse వెళ్తున్నారంటే చాలా ఆప్షన్స్ ఉంటాయి. మళ్ళీ కాంట్రాస్ట్ వెళ్తే పింక్ తీసుకోవచ్చు, బ్లూ తీసుకోవచ్చు, అట్లా డిఫరెంట్ కలర్స్ ట్రై చేసుకోవచ్చు. బట్ సెల్ఫ్ కావాలంటే ఇలాంటివన్నీ తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, దీనికి ఇది సెల్ఫ్ ఉంది. సెల్ఫ్ తీసుకొని ఇట్లా మీరు గ్రాండ్గా దుపట్టాస్ ఇట్లా తీసుకోవచ్చు.
అవును, అప్పుడు లుక్ కొత్తగా కూడా ఉంటుంది మీకు ఫుల్ సెట్.
అవును, different different varieties of dupattas ఉంటాయి మన దగ్గర.
ఇప్పుడు చూడండి, ఇదిగోండి ఇంకొకటి వెరైటీ ఆఫ్ దుపట్టా,
ఇది వచ్చేసి బుటీస్లో తీసుకున్నారు, బనారసి వీవింగ్లో ఉంది,
Banaras weaving with cut work.
Cut work.
ఇట్లా బూటీస్లో కూడా ఉంటాయి.
ఓకే,
ఇట్లా దుపట్టాస్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా ఇవన్నీ వచ్చేసి మీకు సెవెన్ ఫిఫ్టీ రేంజ్లో చెప్పినా కదా, దీంట్లోనే తక్కువ రేట్లో కూడా ఉంది మన దగ్గర.
అవును. ఓకే
ఇది చూడండి, same material, same double style border, అన్ని సేమ్, వర్క్ కొంచెం తక్కువ ఉంటుంది.
ఓకే,
ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ మీటర్.
కంపారిటివ్ దానికి దీనికి స్లైట్ డిఫరెన్స్ వర్క్లో అంతే, ఫ్యాబ్రిక్ అంతా same to same.
వర్క్ వర్క్లో తేడా ఉంది, Same fabric same border. ఇది కొంచెం, అది కొంచెం హెవీ బార్డర్ ఉండే, ఇది కొంచెం లైట్ బార్డర్ ఉంది.
అవును,
అది చూసి దాన్ని బట్టి అంత డిఫరెన్స్. ఇది చూడండి, దాంట్లో ఎక్కువగా స్టోన్ వర్క్ ఉంది, ఇది కొంచెం మీడియంగా స్టోన్ వర్క్ ఉంది.
yeah,
ఇది కూడా చాలా మంచి క్వాలిటీ, మంచి ఐటమ్, ప్రైస్ రేంజ్లో ఉంది. ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్. మళ్ళీ దీనికి కూడా అన్ని dupattas, different different varieties of dupattas దొరుకుతాయి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. దీంట్లో పేస్టల్ కలర్స్ ఎక్కువగా చాలా మంచిగా ఉన్నాయి.
okay, light shade, light lemon yellow ఇది,
అవును, లైట్ లెమన్ ఎల్లో, వాయిలెట్, ఇది చూడండి బ్లూ, పీచ్ ఉంది, గ్రీన్ ఉంది.
బ్లూ, బ్లూ గ్రే,
దీంట్లో కలర్స్ చాలా మంచిగా ఉన్నాయి, లైట్ షేడ్స్ ఉన్నాయి.
లైట్ షేడ్స్లో వచ్చాయి చాలా.
ఇది చూడండి,
ఇది పీచ్, ఆరెంజ్, బ్లూ,
ఇదిగోండి పీచ్. ఇది మొత్తం కలర్ రేంజ్. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, one two three four five six అన్ని లైట్ చార్ట్స్ ఉన్నాయి. ఇలాంటి దానికి డిఫరెంట్ దుపట్టాస్ కావాలంటే ఇది చూడండి.
వీటన్నిటికీ నాకు సెట్ అయిపోతుంది ప్రతి కలర్కి.
అందుకోసం ఒకటే దుపట్టా చూపించినాను. ఇది చూడండి, అన్ని కలర్స్కి దుపట్టా సెట్ అవుతుంది. ఇట్లా కావాలంటే ఇట్లా చేసుకోవచ్చు. డయబుల్ దుపట్టాస్ కావాలంటే డయబుల్ దుపట్టాస్ ఉంటాయి మన దగ్గర. మీకు ఎట్లా కావాలంటే అట్లా దుపట్టా సెట్ చేసి ఇస్తాం. మీటర్ ఇంత కింద ముందు చూసింది అది seven fifty rupees metre.
Yeah,
ఇంకా ఇలాంటి దాంట్లో ఇలా వేరే వేరే లెహంగా ఫ్యాబ్రిక్స్లో మన దగ్గర three hundred and fifty rupees నుంచి ఫ్యాబ్రిక్స్ స్టార్ట్ ఉన్నాయి.
వర్క్
ఇవన్నీ వచ్చేసి మీకు seven fifty, six fifty, six hundred rupees రేంజ్లో ఉంది. ఇట్లానే మాకు లెహంగా మెటీరియల్స్ కావాలి బట్ కొంచెం తక్కువలో కావాలంటే అది కూడా ఉంది మన దగ్గర. ఇది చూడండి, ఇది కూడా సిల్క్లో వచ్చేసి ఇది కట్ వర్క్ మొత్తం.
ఓకే, కింద
ఇది చూడండి, కింద కట్ వర్క్ ఉంది, మొత్తం పైన వీవింగ్ ఉంది. ఇలాంటి దాంట్లో కూడా అన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ప్రెసెంట్గా టెన్ టు ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి. దీనికి కూడా ఇట్లా మ్యాచింగ్ దుపట్టాస్ మనం సెట్ చేసి ఇస్తాం.
ఇది చూడండి, డిఫరెంట్ డిఫరెంట్
నైస్, చూడండి ఎంత బాగుందో. దీనికి లేస్ కూడా మనకి దాంతోనే వచ్చేస్తుంది అండ్ ఆల్ ఓవర్ వీవింగ్ ఉంది.
వచ్చేస్తుంది. అవును, ఆల్ ఓవర్ వీవింగ్ ఉంది, మొత్తం హెవీగా వీవింగ్ ఉంది. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో. పేస్టల్ చార్ట్స్ ఉంది. దీనికి కూడా అన్ని different different varieties of dupattas. ఇది ఏమిటంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఇది వచ్చేసి three hundred and fifty rupees metre.
okay, Metre.
Paithani బార్డర్తో వచ్చింది, త్రీ ఫిఫ్టీ రూపీస్ మీటర్. దీనికి మీరు కొంచెం హెవీగా చేయాలంటే ఇట్లా హెవీ దుపట్టాస్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ దుపట్టా.
ఓ
ఇట్లా దుపట్టాస్ మన దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్, ఎయిటీన్ హండ్రెడ్ ఈ దుపట్టాస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఈ గ్రీన్, మీరు ఈ గ్రీన్కి ఇట్లా ఆరెంజ్ దుపట్టా కూడా సెట్ చేస్తే చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. అవును,
కాదు కొంచెం డిఫరెంట్గా కావాలంటే dark, light dark colour ఇట్లా కూడా మనం సెట్ చేసుకోవచ్చు.
light dark. ఓకే, రెండు సెట్ అయిపోతున్నాయి.
అది అవును, రెండు సెట్ అవుతున్నాయి. కాంట్రాస్ట్ కావాలంటే కంప్లీట్గా ఇది తీసుకోవాలి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, మంచిగా ఉంది. కాదు సెల్ఫ్ లైట్ టు డార్క్ చేయాలంటే ఇది తీసుకోవచ్చు. ఇది చూడండి, దీంట్లోనే ఇంకొకటి కలర్.
ఇది ఆరెంజ్ షేడ్లో వస్తుంది.
ఎస్, దీనికి కూడా ఇట్లా ఈ ఈ దుపట్టాస్ ఏమిటంటే multi colour uses, multi purpose uses కూడా వస్తుంది. ఇట్లా దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, different different colour charts ఉంటాయి.
okay
మీరు మాకు కాంటాక్ట్ చేస్తే అన్ని కలర్స్ డిజైన్స్ చూపిస్తాం. ఎక్కడైనా కావాలంటే కొరియర్ షిప్పింగ్ కూడా చేసిస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది.
Okay.
Thank you.